హాయ్ అండి. కొంతమంది కస్టమర్స్కి ఎక్కడా కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది కరెక్ట్గా రాదు కదా, అలాంటి వాళ్ళు అయితే బాడీ మెజర్మెంట్ తీపించుకుని కుట్టించుకోవాలండి. అయితే నేను బాడీ మెజర్మెంట్తో బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను చూడండి.
దీనికి కొలతలు ఎలా ఉన్నాయో చెప్తాను చూడండి. లూజు అంటే చెస్ట్ లూజు నలభై ఇంచులు వచ్చిందండి.
నడుము లూజు ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. అలాగే బ్లౌజు పొడవండి, ఫ్రంట్ పొడవు పదమూడు ఇంచులు వచ్చింది, క్రాస్ బెల్ట్ కాకుండా. బ్యాక్ పొడవు మొత్తం కలిపి పదిహేను ఇంచులు వచ్చింది. అయితే నెక్ నెక్ బ్యాక్ నెక్ తొమ్మిదిన్నర ఇంచులండి, తొమ్మిదిన్నర ఇంచులు దించాలి. ఫ్రంట్ నెక్ ఏడు ఇంచులు, చంక పదిహేడు ఇంచులు వచ్చిందండి మొత్తం కలిపి. అయితే హ్యాండ్ హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చింది, లూజు పన్నెండున్నర ఇంచులు వచ్చిందండి. ఇది మొత్తం బ్లౌజ్ నుండి కాకుండా నేను బాడీ నుండి తీసుకున్న మెజర్మెంట్ అండి. ఈ మెజర్మెంట్తో నేను ఇప్పుడు బ్లౌజు కటింగ్ అనేది వేస్తాను చూడండి. నచ్చితే ఒక లైక్ చేయండి. ఇది two by two blouse piece అండి. దీనికి ఓపెన్స్ అనేది అటువైపు పెట్టుకున్నాను. ఇది ఇంకా లైనింగ్ ఏం వేసే పని లేదు, టూ బై టూ బ్లౌజ్ పీసే. దీన్ని ఇంకా ఇలా కుట్టేసుకోవడమే. ముందుగా బ్యాక్ పార్ట్ మార్కింగ్ అనేది చేస్తున్నానండి. దీన్ని ఇలా క్లాత్ ఇలా పరుచుకుని కింద ఒక హాఫ్ ఇంచ్కి మార్కింగ్ వేసుకున్నాను ఖర్చు కోసం. ఆ మార్కింగ్ నుండి టేప్ ఇలా పట్టుకుని పదిహేను ఇంచులకి పదిహేను ఇంచులకి ఒక మార్కింగ్, అలాగే ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా, అలాగే టేప్ ఇవతలకు జరుపుకుని సేమ్ మార్కింగ్ అండి, అంటే క్రాస్ రాకుండా. టేప్ ఇలా అడ్డంగా పట్టుకుని చెస్ట్ లూజ్ మార్క్ చేసుకుంటున్నానండి. చెస్ట్ లూజు నలభై ఇంచులు, నలభై ఇంచుల్లో నాలుగో భాగం పది ఇంచులు మార్క్ చేసుకున్నాను. ఓకే, నలభై ఇంచుల్లో నాలుగో భాగం పది ఇంచులకి మార్క్ చేసుకున్నాను. అలాగే నడుము లూజు ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందండి. ముప్పై నాలుగు ఇంచుల్లో నాలుగో భాగం ఎనిమిదిన్నర ఇంచులు, ఎనిమిదిన్నర ఇంచులు ఇక్కడ ఒక మార్క్ చేసుకుని, అలాగే డాట్ కోసం బ్యాక్ పార్ట్లో డాట్ ఉంటుంది కదా, ఆ డాట్ కోసం ఒక one inch one inch extra mark చేసుకున్నాను. అలాగే ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ ఇలా కలిపేసుకుని మనకి టూ బై టూ బ్లౌజే కాబట్టి ఒక ఒకటిన్నర ఇంచి సరిపోద్దండి ఖర్చు కోసం. ఇంకా మన ఇష్టం ఉన్న క్లాత్ని బట్టి ఎంతైనా పెట్టుకోవచ్చు, ఒకటిన్నర అయినా రెండు ఇంచులైనా. అలాగే మార్క్ చేసుకుని ఖర్చు కూడా, అలాగే ఇక్కడ హైట్ కూడా ఇలా ముందుగా మార్కింగ్ వేసుకున్నాం కదా, ఇక్కడ ఒక లైన్ డ్రా చేసుకుని ఇప్పుడు షోల్డర్ షోల్డర్ అయితే ఐదు ముప్పావు ఇంచులకి తీసుకున్నానండి. ఐదు ముప్పావు ఇంచులకి ఇక్కడ ఒక మార్క్ చేసుకుని, అలాగే నెక్ నెక్కి రెండు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాను. అలాగే చంక డౌన్ కూడా ఐదు ముప్పావు ఇంచుకి మార్క్ చేసుకున్నాను. అలాగే స్కేల్ ఇలా పట్టుకుని చంక డౌన్ ఇలా మార్క్ చేసుకోవాలండి. అలాగే ఇటు నుండి ఇటు ఒక మార్కింగ్. ఓకే, ఇప్పుడు ఒకటిన్నర ఇంచుకి ఒక మార్క్ చేసుకుని కరువు స్కేల్ ఇలా పట్టుకుని ఈ మార్కింగు అలాగే ఈ ఈ రెండు గీతలు కూడా ఇలా కలిపేసుకోవాలి.
ఇలా
ఇప్పుడు చంక లూజు ఎనిమిదిన్నర ఇంచులు రావాలండి. పదిహేడు ఇంచులు వచ్చింది మనకి మొత్తం. ఇప్పుడు ఎనిమిదిన్నర ఇంచులు వచ్చేసింది చంక లూజు. ఇంకా మనకి ఈ మార్కింగ్ కరెక్ట్గానే ఉంది, ఇంకా ఎటు కూడా జరుపుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ నుండి టేప్ ఇలా పట్టుకుని కిందకి తొమ్మిదిన్నర ఇంచులకి మార్క్ చేసుకోవాలి. అలాగే నెక్ కూడా మూడు పావు ఇంచులకి మార్క్ చేసుకుంటున్నానండి. పైన పావు తక్కువ మూడుకి, కింద మూడు పావుకి ఒక హాఫ్ ఇంచు మాత్రం వెడల్పు తీసుకుంటున్నాను నెక్. ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఆ మార్కింగ్ ఈ మార్కింగ్ మొత్తం ఇలా కలిపేసుకుంటే నెక్ మార్కింగ్ అయిపోయింది. అలాగే మనకి ఒక పావించు తక్కువకి మార్క్ చేసుకోవాలండి. అలాగే ఒక పావించు ఇక్కడ తగ్గించి మార్క్ చేసుకుంటున్నాను ఖర్చు కోసం. అలాగే ఇక్కడ ఇలా రౌండ్ చేసుకోవాలి.
ఈ విధంగా మార్క్ చేసుకోవాలండి. మనకి ఆది బ్లౌజు లేనప్పుడు అలాగే పర్ఫెక్ట్ ఫిట్టింగ్ రానప్పుడు ఈ విధంగా మార్క్ చేసుకుని బ్యాక్ పార్ట్ ఇలా కట్ చేసుకోవాలి. ఓకే, మొత్తం కూడా ఇలా కట్ చేసుకుని ఇప్పుడు హ్యాండ్స్ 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 ఎలా మార్క్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇక్కడ ఒకటి ఎక్కువ ఒకటి తక్కువ పెట్టుకుని నేను ఇలా మడత పెట్టుకున్నానండి. ఎందుకంటే ఒక పక్క అంటే ఖర్చు కోసం క్లాత్ సరిపోదు కదా, ఒక పక్క వేసుకుంటాను, రెండు పక్కల కాకుండా, అందుకే. ఇప్పుడు ఈ హ్యాండ్ హ్యాండ్ మెజర్మెంట్ ఎలా ఉందంటే ఎనిమిదిన్నర ఇంచులు పొడవు ఉంది. అలాగే లూజ్ వచ్చేసి పన్నెండున్నర ఇంచులు ఉందండి. బాడీ నుండి మెజర్మెంట్ తీసుకుని బ్లౌజ్ కట్ చేయాలంటే మనకి ఈ కొలతలు సరిపోతాయండి. ఇది పన్నెండున్నర ఇంచులు ఉంది లూజు, హ్యాండ్ లూజు. ఇలా ఆరు పావు పెట్టుకుని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం మనకి ఒకటిన్నర కానీ రెండు ఇంచులు కానీ ఎంత కావాలంటే అంత ఖర్చు కూడా ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్ పొడవు కూడా ఇలా కొలతేసుకోవాలండి. హ్యాండ్ పొడవు ఎనిమిదిన్నర ఇంచులు కదా, ఆ ఎనిమిదిన్నర ఇంచులకి ఒక మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా. అలాగే కింద కూడా మనకి చేతి పని చేసుకోవడానికి ఒక ముప్పావు ఇంచు నేను వేరే మార్కింగ్ కూడా చేశానండి. చూడండి, ఈ విధంగా మనం పైన వేసుకున్న మార్కింగ్ ఈ విధంగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత హ్యాండ్ డౌను, దీనికి హ్యాండ్ డౌను మూడున్నర ఇంచులు తీసుకోవాలండి. ఇది పెద్ద సైజ్ బ్లౌజే కాబట్టి మూడున్నర ఇంచులు మూడున్నర ఇంచులు ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇలా టేపు ఇలా క్రాస్గా పట్టుకుని ఎనిమిదిన్నర ఇంచులకి ఇలా పట్టుకుని ఇలా ఒక మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం కూడా మనకి ఎంత కావాల్సితే అంత, ఒకటిన్నర ఇంచులు కానీ రెండు ఇంచులు కానీ. ఈ ఎక్స్ట్రా మార్కింగ్ కూడా ఈ ఖర్చు కోసం ఎక్స్ట్రా ఉంచుకున్నది కూడా ఇలా మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఒకటిన్నర ఇంచుకి టేప్తో ఇలా ఒక మార్క్ చేసుకుని ఇలా నెమ్మదిగా ఖర్చు కోసం ఎక్కడ వరకు అయితే మార్క్ చేసుకున్నామో అక్కడ వరకు ఇలా కలుపుకుని ఇలా హ్యాండ్ మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఇప్పుడు టేప్ ఇలా పట్టుకుని మనకి సరిపడా వచ్చిందా లేదా, చంక చంక లూజు సరిపడా వచ్చిందా లేదా చూసుకోవాలి. సరిపోయిందండి. ఇలా హ్యాండ్ కట్ చేసేసుకుని హ్యాండ్ మిడిల్కి ఒక టక్స్ ఇచ్చుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం కరువు తీసుకోవాలి కదా, ఆ కరువు కోసం కూడా మార్కింగ్ వేస్తాను.
ఖర్చు దగ్గర నుండి ఇలా టేప్ ఇలా పట్టుకోవాలి. మనకి షోల్డర్ నుండి ఒక వన్ ఇంచ్ వదిలేసి ఎంత వచ్చిందో అంతకి ఇలా ఒక మార్కింగ్ వేసుకుని టేప్ ఇలా పట్టుకుని మధ్యలోకి ఇలా ఒక మార్కింగ్ వేసుకుని ఇక్కడ ఒక ముప్పావు ఇంచుకి ఇలా ఒక మార్క్ చేసుకుని ఇలా కరువు కరువు తీసుకోవడం కోసం మార్కింగ్ వేసుకోవాలండి. ఈ విధంగా నేను తర్వాత కట్ చేస్తాను. ఓకే, ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ కూడా చూద్దాం. బ్యాక్ పార్ట్ని ఇలా మిగిలిన క్లాత్ పైన ఇలా బ్యాక్ పార్ట్ని క్రాస్గా పరుచుకుని ఇప్పుడు ఫ్రంట్ మార్కింగ్ ఎలా వేయాలో చూద్దాం.
స్కేల్ ఇలా పట్టుకుని స్ట్రైట్గా ఒక లైన్ డ్రా చేయాలి. ఇలా ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా లైన్ డ్రా చేయాలి. ఆ తర్వాత టేప్ ఇలా పట్టుకుని మనకి ఫ్రంట్ నెక్ డీపు ఏడించులు వచ్చిందండి. ఇలా టేప్ ఇలా పట్టుకుని పావు తక్కువ ఏడించులకి ఒక మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత మళ్ళీ స్కేల్ తీసుకుని ఆ మార్కింగ్ని ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా ఒక హాఫ్ ఇంచ్కి ఇలా రౌండ్ చేసుకోవాలి. నెక్ అయిపోయింది, నెక్ మార్కింగ్ అయిపోయింది, ఫ్రంట్ నెక్ మార్కింగ్. ఇప్పుడు ఇటు క్రాస్ బెల్ట్ వేయడానికి ఒక రెండున్నర ఇంచులకి ఇక్కడ మార్క్ చేసుకోవాలి.
ఆ తర్వాత షోల్డర్ నుండి ఇలా టేప్ ఇలా పట్టుకుని ఫ్రంట్ పొడవు మార్క్ చేసుకోవాలండి. ఫ్రంట్ పొడవు పదమూడు ఇంచులు వచ్చింది. ఆ పదమూడు ఇంచుల్ని ఇలా ఒక మార్క్ చేసుకుని ఆ తర్వాత స్కేల్ తీసుకుని, మనకి ఫ్రంట్ ఎక్కువ పొడవు ఉంటే స్కేల్ తీసుకోవద్దండి, ఫ్రంట్ తక్కువ పొడవు ఉంది కాబట్టి స్కేల్ తీసుకుని ఇలా
ఫ్రంట్ పొడవు మార్కింగు అలాగే క్రాస్ బెల్ట్ దగ్గర మార్కింగు స్ట్రైట్గా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. అలాగే ఇటు హుక్స్ పట్టి వైపు కూడా స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఆ లైన్ నుండి ఒకటిన్నర ఇంచుకి ఇలా క్రాస్గా
ఇలా మార్క్ చేసుకోవాలి. ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మీకు ఈ వీడియో అర్థమైందో లేదో కామెంట్ చేయండి. ఇంకా ఎటువంటి వీడియోస్ కావాలనుకుంటున్నారో కూడా కామెంట్ చేయండి. నేను మీకు అర్థమయ్యేలాగా వీడియో చేసి పెట్టడానికి చూస్తాను. ఓకే, ఫ్రంట్ కటింగ్ అయిపోయింది కదా. ఇప్పుడు ఖర్చు దగ్గర ఇలా ఒక టక్స్ ఇచ్చుకోవాలి ఫ్రంట్కి బ్యాక్కి కలిపి. ఆ తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఇలా తీసేసి ఖర్చు కోసం ఒక టక్స్ ఇచ్చాం కదా, ఆ టక్స్ నుండి ఇలా క్రాస్గా లో చంక అనేది మార్క్ చేసుకోవాలి. ఇలా ఒక ముప్పావు ఇంచుకి ఇలా. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.